రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండల పరిషత్ నిధులను ఓ ఆఫీసర్ అనధికారికంగా డ్రా చేశారన్న ఆరోపణలు చర్చనీయాంశంగా మారాయి. ఆయన భార్య ఓ ఉద్యోగి పేరిట ప్రభుత్వ సొమ్మును వాడుకుంటున్నారంటూ సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారింది. లక్షల్లో డబ్బులను దారి మళ్లించిన అధికారిపైన చర్యలు తీసుకోవాలని గత కలెక్టర్కు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. అయితే అదే శాఖలో ఉన్నత బాధ్యత అప్పగించడంతో ఉద్దేశపూర్వకంగానే తనపైన వేధింపులకు పాల్పడుతున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారి పలువురితో ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది.